Hey hi everyone, welcome and welcome back to Na Chinni Life. ఇవాళ మన day six of intermediate fasting fourth and fifth video కలిపి పెట్టానండి, సపరేట్ సపరేట్ గా పెట్టలేదు. ఎవరైనా చెక్ చేయకపోతే వెళ్ళి ఫస్ట్ అది చెక్ చేయండి. ఇవాళ డే సిక్స్ లో నేను ఫుల్ గా రెసిపీస్ చూపిస్తున్నాను, ఏది కూడా డైరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను అనేది అండ్ లంచ్ కి చేసుకున్న ప్రతి ఐటమ్ ఒక రెసిపీస్ చూపిస్తున్నాను, డిన్నర్ రెసిపీస్ కూడా చూపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ మీకు three to four items recipes వస్తాయి. అండ్ మీకు ఎప్పటి నుంచో ప్రొలాంగ్ చేస్తున్నాను కదా నేను డిటాక్స్ వాటర్ అని చెప్పి, అది కూడా ఇవాళ చూపించబోతున్నాను. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ రెసిపీస్ అయితే ఇవాళ చూడబోతున్నారు. సో అన్ని కూడా హెల్తీ రెసిపీస్ అండి. బ్రేక్ఫాస్ట్ అయితే నేను వెజిటేబుల్ ఆమ్లెట్ వేసుకున్నా అండ్ లంచ్ కి అయితే పప్పు చేశాను, ప్లస్ మునగాకు. మునగాకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవాలంటే వీడియో మొత్తం కూడా చూడండి. బెనిఫిట్స్ చెప్తాను, రెసిపీ చెప్తాను. చాలా ఈజీగా వితౌట్ ఆయిల్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇవాళ అన్ని చేసిన, ఇన్ని చేసా కూడా వంటల్లో just three spoons oil use చేశాను అనమాట. ఎక్కడ కూడా ఎంత లెస్ ఆయిల్ యూస్ చేస్తే అంత మంచిదని అందరికీ తెలుసు కదా. నేను జస్ట్ అందరికీ కుక్ చేశాను, ఒక్కరి కోసమే త్రీ స్పూన్స్ కాదు, అందరికీ కుక్ చేసుకుంటూ అందులోనే నాకు కూడా సరిపోయింది అనమాట. సో అన్ని రెసిపీస్ కూడా చూపించబోతున్నా, అన్ని కూడా హెల్తీ రెసిపీస్ అండ్ జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అన్ని కూడా చేసుకోవచ్చు అనమాట. అన్ని అంటే ఒక్కొక్క దానికి ఫిఫ్టీన్ మినిట్స్. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా సింపుల్ గా పడుతుంది. లంచ్ ఒక హాఫ్ అన్ అవర్ లో అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ డిన్నర్ అయితే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని కూడా హెల్తీ ఆప్షన్స్. సో అన్ని రెసిపీస్ చూడాలంటే మనం ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ఇక్కడ నుంచి అన్ని కూడా మంచి మంచి రెసిపీస్. అండ్ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీరు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఇవాళ డిటాక్స్ వాటర్. నేను ఎప్పటి నుంచో ప్రొలాంగ్ చేస్తూ వచ్చాను, ఇవాళ అయితే చూపించబోతున్నాను. ఇక్కడైతే ఆమ్లా నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఫ్రెష్ తీసుకొని అంతా కూడా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్కి నేను ఇక్కడ చూపించే అంత అల్లం అయితే తీసుకుంటున్నాను అనమాట. చాలా తక్కువ తీసుకుంటున్న అల్లం, ఓన్లీ ఫ్లేవర్ కోసమే. మనకి ఎక్కువగా విటమిన్ సి వచ్చేది వచ్చి ఆమ్లాలో వస్తుంది కాబట్టి ఇది కొంచెం ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను. అండ్ ఓన్లీ ఆమ్లా జ్యూస్ కూడా చాలా మంది తీసుకుంటారండి. ఓన్లీ ఆమ్లా షాట్ ఒకటే తీసుకుంటే అసలు తాగబుద్ధి కాదనమాట. మనం ఒక రోజు తాగితే మళ్ళీ అసలు తాగాలనిపించదు. అందుకని చెప్పి నేను అన్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఆమ్లాకి నేను చూపించినంత అల్లం అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎప్పుడైనా గ్రీన్ టీ తాగాలనిపిస్తుంది చూడండి, ఆ టైంలో మీరు ఇది రీఫ్రెషింగ్ కోసం కూడా తీసుకోవచ్చు. అండ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగున్నాయి అనమాట. సో నేను ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం చేసినప్పుడు అయితే కరివేపాకు యాడ్ చేసుకున్నాను కొత్తిమీర ప్లేస్లో. ఈసారి పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేశాను అనమాట. నాకైతే ఈ ఫ్లేవరే బాగా నచ్చింది కరివేపాకు ఫ్లేవర్ కన్నా కూడా. బట్ కరివేపాకులో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దాని ఒక పౌడర్ రెసిపీ కూడా నేను కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. కరివేపాకు పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ నాలుగు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఎందుకంటే మనకి ఆకుల్లో నుంచి వస్తుంది, ఆమ్లాలో నుంచి కూడా వాటర్ ఫామ్ అయ్యి కొంచెం కొంచెం వస్తుంది. జస్ట్ ఒక స్మాల్ గ్లాస్లో వన్ బై ఫోర్త్ వాటర్ అయితే సరిపోతుంది అనమాట. మరీ లిక్విడ్గా పెట్టేసుకోకండి. నేను చూపిస్తున్నాను కదా కన్సిస్టెన్సీ, అలా అయితే ఉండాలి మనకి.
సో ఇప్పుడైతే మనకి పేస్ట్ లాగా ఫామ్ అయిపోయింది కదా, దీన్ని మౌల్డ్స్లో మనము పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ అవర్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. నా దగ్గర అయితే చాక్లెట్ మౌల్డ్స్ ఉన్నాయండి. ఇప్పుడు కన్నా నేను బాబుకి హోమ్ మేడ్ చాక్లెట్స్ చేసిస్తూ ఉంటాను. సో దానికోసం అయితే నా దగ్గర ఇవి ఉన్నాయి. ఒకవేళ ఇది లేకపోతే మీకు డ్రీ ఫ్రిడ్జ్లో ఆల్రెడీ మౌల్డ్స్ వస్తాయి కదా, అందులోనే పెట్టేసుకోవచ్చు అనమాట. సో అందులో ఏంటంటే నాకు కొంచెం ఎక్స్ట్రాగా అవుతాయి అనమాట. అక్కడ ఎన్ని వస్తాయి, కొన్ని వస్తాయి, ఒక ట్వంటీ. ఈ మౌల్డ్స్లో అయితే నాకు ఒక్కొక్క దాంట్లో మీరు చూస్తే ఇక్కడ ఫిఫ్టీన్ ఉన్నాయి. అట్లా టూ సెట్స్ ప్లస్ ఫ్రిడ్జ్లో ఉన్న మౌల్డ్స్లో కూడా సరిపోయింది నేను చేసుకునింది. సో మీరు ఎప్పుడైనా ఎవ్రీ డే తాగాలి అనుకునేటప్పుడు ఒక టూ క్యూబ్స్ తీసుకొని హాట్ వాటర్ అందులో మిక్స్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. విటమిన్ సి కూడా మనకి పొద్దుంతో తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా బాగా అవుతామండి. అండ్ స్కిన్కి ముఖ్యంగా విటమిన్ సి అనేది చాలా మంది ఈ మధ్య కాలంలో సిరమ్స్ ద్వారా యూజ్ చేస్తున్నారు కదా మన ఫేసెస్కి. సో మనం ఇలా న్యాచురల్గా కూడా తీసుకోవచ్చు అనమాట. మీరు ఏం చేయలేదు, ఒక సిక్స్ అవర్స్ ఫ్రీజ్ చేసేసుకొని ఆ తర్వాత నుంచి నేనైతే ముందు రోజు ప్రిపేర్ చేసుకొని next day morning early morning hot వాటర్లో టూ క్యూబ్స్ వేసుకొని తాగేయడమే అనమాట. ఇంకేమీ లేదు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా తాగాలి ఏంటి అన్నది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇవాళ చెప్పాను కదా ఆమ్లెట్ అయితే తీసుకుంటున్నాను. మీరు కానీ చూస్తే బ్రేక్ఫాస్ట్ నాది ఇప్పుడనే కాదు, లాస్ట్ సిరీస్లో కానీ ఇప్పుడు సిరీస్లో కానీ ఓవర్గా ఏది కూడా పెట్టుకోనండి. చాలా టైం లిమిటెడ్వి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో లేకపోతే సోక్ చేసినట్టు ఇలాంటివి తీసుకుంటాను. ఇవాళ అయితే క్యాప్సికమ్, క్యారెట్ అండ్ ఆనియన్ ఈ మూడు అయితే సగం సగం తీసుకున్నాను. అంటే కొంచెం కొంచెం తీసుకొని నాకు ఒక్కరికే, నాకు ప్లస్ మా బాబుకి అనమాట. మా బాబు కూడా నాతో పాటు తింటారు. సో తన కోసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వెజ్జెస్ అన్ని వేసి నేను ఆమ్లెట్ లాగా ప్రిపేర్ చేస్తాను. చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర చాపర్ ఉంటే నాలాగా అన్నీ మిక్స్ చేసేసుకోవచ్చు అండి. సపరేట్ సపరేట్గా చేయాల్సిన అవసరమే లేదు. ఈ చాపర్ అయితే నాకు చాలా బాగా పనికొస్తుంది. నార్మల్గా అందరం కట్ చేసుకోవడమే చాలా, అది కూడా ఒక యాక్టివిటీ అనమాట. బట్ నాకు వర్కింగ్ టైంలో ఏంటంటే నేను ఇలా చేసేస్తాను మోస్ట్ ఆఫ్ the time. ఎక్కువ కావాల్సినప్పుడు అయితే బాగా పనికొస్తుంది. ఇవి అన్నీ కలిపి కాబట్టి మొత్తం దాంట్లో వేసేసి ఒక టెన్ టైమ్స్ కానీ మనం ప్రెస్ చేసి పుష్ చేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. నేనైతే డిమార్ట్లో కొనుక్కున్నా. ఇప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు, కారం ఇంకేమీ యాడ్ చేయట్లేదు. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ నాలుగు యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకోవాలి బాగా. వెజెస్ చూసారా మీరు, చాలా చిన్నగా చేసేసుకున్నాను నేను, ఎందుకంటే పెద్దగా చేస్తే అంతగా కుక్ అవ్వదు అనమాట. అందుకని చెప్పి చాపర్లో వేసేసి చాలా చిన్న చిన్నగా చేసేసుకొని అన్ని I mean masala వేసినటువన్నీ కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ మళ్ళీ అందరికీ డౌట్ ఉంటుంది అనమాట, ఒక పర్సన్ త్రీ ఎగ్స్ తినచ్చా తినకూడదా అని చెప్పి. ఒక person two eggs more than enough అండి. లోపల మనం ఎల్లో కూడా తీసుకుంటాం కాబట్టి టూ ఎగ్స్ ఫుల్గా తీసుకుంటే చాలు. ఎవ్రీ డే ఇది ఒక పోర్షన్. త్రీ ఎగ్స్ కూడా తీసుకోకూడదు. ఇన్ కేస్ మీరు త్రీ ఎగ్స్ తీసుకోవాలంటే టూ ఫుల్ ఎగ్స్ తీసుకొని థర్డ్ ఎగ్ ఓన్లీ బయట ఉన్న పార్ట్ మాత్రమే తీసుకోండి, లోపల అయితే తీసుకోకండి. ఇక్కడ ఏంటంటే నేను నాకు అండ్ మా బాబుకి కాబట్టి నేను త్రీ ఫుల్గా వేసేసాను, తను కూడా షేర్ చేసుకుంటారు కాబట్టి. ఇన్ కేస్ మీరు తినాలంటే రెండు ఎగ్స్ వేసుకొని అయితే ఒక పర్సన్కి అయితే చేసుకోండి. అండ్ హెల్దీ వర్షన్ అనమాట. ఇలా నార్మల్గా ఆనియన్ వేసుకొని లేకపోతే ఒట్టిగా తినేయడం కన్నా మీరు ఇలా తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ఫిల్గా అనిపిస్తుంది. సమ్ మనం వన్ సైడ్ మొత్తం నేను ఇక్కడైతే నేను నెయ్యితో చేసుకుంటున్నానండి. మీరు నెయ్యి కాకపోయినా నూనె ఏదైనా వాడండి. కొంచెం లిమిటెడ్గా వన్ టేబుల్ స్పూన్ యూస్ చేసుకొని
మొత్తం పోసేసి ఇప్పుడు ప్లేట్ పెట్టేసాను అనమాట. ఫస్ట్ టైం అప్పుడు ఏదో స్పాంజీగా రావడం కోసం కాదు, ప్లేట్ పెడితే బాగా కుక్ అవుతుంది అనమాట ఒక సైడ్. సో పెద్దది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనము ఫ్లిప్ చేయాలి. ఎంత జాగ్రత్తగా చేసినా ఆమ్లెట్ అప్పుడు కొంచెం పెద్దది అయినప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట. నాకు కూడా అలానే అయింది. సో ఇది త్రీ ఎక్స్ట్రా చేసుకున్నాను. సెకండ్ టైం మనం ఏదైతే ఫ్లిప్ చేస్తామో అప్పుడు మూత పెట్టకండి, అప్పుడు బాగా మెత్తగా అయిపోతుంది. మూత పెట్టకుండానే కుక్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కట్ చేసి మా బాబుకు కూడా ఇచ్చేసాను, తను హ్యాపీగా తినేస్తాడు అనమాట. నాకు ఇది ఒక మంచిగా అనిపిస్తుంది. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను మా బాబుకి నేను ఏం తింటానో అదే పెడతాను అని చెప్పి. మోస్ట్ ఆఫ్ the time మా మదర్స్ అందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మా బేబీ అవి తినట్లేదు ఇవి తినట్లేదు అని. నాకైతే ఆ టెన్షనే లేదండి, ఏం పెట్టినా మా బాబు వద్దనకుండా కొంచెమైనా తినేస్తాడనమాట. సో తనకి ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి ఇవన్నీ తనకు అలవాటు, ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి తనకి కూడా ఇవన్నీ అలవాటు. మీరు నార్మల్ దోశ ఇస్తే తను తినడు అనమాట. దానిపైన ఎగ్ వేస్తే అలాంటివి వేస్తే పన్నీర్ కానీ వేసాను అనుకోండి హ్యాపీగా తినేస్తాడు. అండ్ ఇడ్లీ కూడా అంటే నార్మల్గా తినడు, దాంట్లో కానీ నేను చికెన్ కానీ పెట్టాను అనుకోని హ్యాపీగా తింటాడు. లేకపోతే క్యారెట్ బీట్రూట్ యాడ్ చేసేస్తే కూడా హ్యాపీగా తినేవాడు. ఇప్పుడు ఈ మధ్య నేను ఇడ్లీ దోశ అన్ని కూడా మానేశాను అనమాట పూర్తిగా. ఇంట్లో కూడా చేయట్లేదు, ఎప్పుడు రేర్గా చేసుకుంటాను ఫ్యామిలీ మెంబర్స్ వస్తే మాత్రం. సో తను కూడా హ్యాపీగా తినేశారు. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి పప్పులుసు, ఇది బాగా ఫేమస్ అనమాట మా పక్క, చాలా సూపర్ ఉంటుంది అనమాట. నార్మల్ చేసుకున్న పప్పు కన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం రోస్ట్ చేసి చేస్తాం పప్పుని, చాలా బాగుంటుంది. ఆ సింపుల్ ఇంగ్రీడియంట్స్ నేను ఏవైతే అక్కడ చూపించానో ఆ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలా అనమాట. అండ్ దాంతోపాటు కందిపప్పు సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. కందిపప్పు ఒక్కసారి అలా వాష్ చేసి పెట్టుకుందాము, ఎందుకంటే ఏం చేయాలని చెప్పాను కదా, నార్మల్గా డైరెక్ట్గా వేయకూడదు అనమాట. ఎప్పటికైనా నేను సోక్ చేసి తీసుకుంటానని మీకు తెలుసు. నార్మల్ పప్పుకైతే సోక్ చేసి తీసుకుంటాను, ఇలా ఏంచే పప్పుకైతే సోక్ చేయకుండా తీసుకుంటాను అనమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ కొంచెం ఒకే ఒక టేబుల్ స్పూన్ అనమాట. పొద్దున ఒక టేబుల్ స్పూన్ యూస్ చేశాను, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. నేను ఇద్దరి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా ఇక్కడ, నాకు మా హస్బెండ్కి. కొంచెం ఆయిల్లో ఫస్ట్ అయితే మనం ఎండుమిర్చి ఏం చేసుకొని ఆ తర్వాత ధనియాలు జీలకర్ర కొంచెం కొంచెం, అది కూడా ఎక్కువ అవసరం లేదండి. అవన్నీ కూడా ఒక్కసారి అలా ఆయిల్లో రోస్ట్ చేసేసుకోవాలి. ఓవర్గా చేయకండి, జస్ట్ ఊరికలా చేసుకుంటే చాలు. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ వెల్లుల్లి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, హాఫ్ ఆనియన్ అయితే వేసాను అనమాట. వెల్లుల్లి ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాను. సో చాలా టేస్టీగా అనిపిస్తుంది వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల, అండ్ మనకి హెల్త్ కూడా మంచిది వెల్లుల్లి తీసుకోవడం వల్ల. సో ఈ రెండు వేసేసి కొంతసేపు ఒక వన్ మినిట్ మనం అలా ఫ్రై చేసేసుకొని, సో ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదా కందిపప్పు, దాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ రోస్ట్ చేసేటప్పుడు జస్ట్ అప్పటికప్పుడు మనం కందిపప్పు కడిగి వేసేసుకుంటే చాలండి, మనం నానబెట్టాల్సిన అవసరం లేదనమాట. బట్ యూజువల్ నానబెడితే డైజెషన్ బాగా అవుతుంది. ఈ ఒక్క రెసిపీకి నేను నానబెట్టకుండా అప్పటికప్పుడు చేస్తాను, దానివల్ల నాకు టేస్టీగా అనిపిస్తుంది అనమాట. పప్పును ఒక
టూ టు త్రీ మినిట్స్ అయినా ఫ్రై చేయాలి బాగా. అది కొంచెం కలర్ షేడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి పసుపు కలర్లో ఉంటుంది కదా పప్పు, అది కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట. అప్పు వరకు అయితే మనం రోస్ట్ చేయాలి. అండ్లో ఫ్లేమ్లోనే చేయాలని, హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతుంది. మీరు ఇప్పటి వరకు హై ఫ్లేమ్లో చేసినా పర్లేదు, కానీ ఇప్పుడైతే లో ఫ్లేమ్లోనే చేయాలి. మీకు ఇక్కడ కలర్ చూపిస్తున్నాను చూడండి, ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే చేసుకొని ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో పప్పు, ఆ కప్పుతో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోండి. So one is to three ratio అనమాట. ఒక గ్లాస్ పప్పుకి త్రీ గ్లాసెస్ వాటర్ వేసి అందులో కొంచెం చింతపండు వేసేసి విజిల్, ఇది మనం ఏంటంటే మనము సోక్ చేయలేదు కాబట్టి అట్లీస్ట్ ఒక సెవెన్ విజిల్స్ వస్తేనే మంచిది అనమాట. సెవెన్ విజిల్స్ అయితే రావాలి. అండ్ నిన్న డే వన్ ఆర్ టూ వీడియోకి సో ఒక సబ్స్క్రైబర్ కూడా నాకు కమెంట్ చేశారండి, సంగటి రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేసుకుంటారని. తనైతే నాకు ప్రతి ఒక్క వీడియోకి అయితే మెసేజ్ చేస్తారు, వీడియో బాగుందంటే బాగుందని చెప్తారు, అక్క మీరు ఇది బాగా చేశారు, అది బాగా చేశారు, మొన్న చట్నీ కూడా బాగా చేశారని నేను గుర్తుపెట్టుకొని ఉంటాను అందరినీ. సో తను మళ్ళీ ఈ రెసిపీ అడిగారనమాట, రాగి సంగటి. నేను ఎప్పుడూ కూడా రాగి సంగటి నా కోసం ఒక్కటే ప్రిపేర్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళకి అందరికీ రైస్ ప్రిపేర్ చేస్తాను కదా, దాంట్లో కొంచెం తీసేసుకున్నాను, మీకే అది ఇక్కడ చూపించాలన్నమాట. యాక్చువల్లీ మా హస్బెండ్కి రైస్ చేస్తున్నాను. సో ఆ రైస్లో నేను కొంచెం సంగటి I mean కొంచెం రైస్ పక్కన పెట్టేసుకుని అందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేశాను. రైస్ కొంచెం బాగా మెత్తగా అయ్యాక ఇలా రాగి పిండి అయితే వేసేసుకోవాలని. నేను రాగి పిండి కొంచెం ఎక్కువగానే వేస్తాను. సో రాగి పిండి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఏం బాగానే ఉంటుంది, మరీ ఎక్కువ వేయకండి. మరీ ఏంటంటే అప్పుడు రైస్ తక్కువ అయిపోయి రాగి పిండి ఎక్కువ అయిపోతే ఆ టేస్ట్ చాలా మందికి నచ్చదు. స్టార్టింగ్ లో కొంచెం రాగి పిండి ఈక్వల్ గా వేసుకోండి అనమాట, మరీ ఓవర్ గా కాకుండా వేసుకొని అలా స్ప్రెడ్ చేసామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని వదిలేయాలి. లో ఫ్లేమ్ లో పెట్టి వదిలేస్తే అది పైన బబుల్స్ బబుల్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ టైంలో మనం బాగా మిక్స్ చేసుకోవాలి అంతే. ఒక five minutes more than enough అనమాట. సో ఫైవ్ మొత్తం ప్రాసెస్ నాకు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ఆల్రెడీ రైస్ కుక్ అయిపోయింది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని ఆ తర్వాత రాగి పిండి వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలానే పెట్టేసాను సిమ్లో. సిమ్లో పెట్టాలి, అలానే పెట్టాలంటే స్టవ్ ఆపేసి కాదు, సిమ్లో పెట్టేసి ఆ తర్వాత మిక్స్ చేసేసుకోవడమే. తినేటప్పుడు కావాలంటే రౌండ్ చేసుకోవచ్చు, మీకు అప్పటికప్పుడు కావాలంటే రౌండ్ చేసేసుకోవచ్చు అనమాట, లేకపోతే అలా కూడా తినచ్చు. నేను వీడియో కాబట్టి రౌండ్ చేసుకొని చూపిస్తాను అంతే. నార్మల్ డేస్లో అయితే ఇంట్లో డైరెక్ట్గా పెట్టుకొని తినేస్తాను. ఇది రాగి సంగటి చాలా బాగుంటుంది అని చెప్పిన నేను కందిపప్పు రెసిపీ అయితే సూపర్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ అనమాట. ఈ రెండింటిలోకి మనం ఒక చిన్న ఆమ్లెట్ వేసుకుంటే క్రేజీ. బట్ నాకైతే ఆ వాళ్ళ మునగాకు ఉంది ఆ రోజు, అందుకని చెప్పి మునగాకు చేసుకున్నాను. ఇది కూడా చాలా హెల్తీ రెసిపీ అండి. మునగాకు పౌడర్ కానీ కరివేపాకు పౌడర్ ఇవన్నీ కూడా చాలా మంచిది అనమాట మన హెల్త్కి అన్నిటికీ కూడా. సో ఇవాళ మునగాకు ఎలా చేసుకోవాలి స్టీమ్ చేసి అనేది నేను చూపించబోతున్నాను. సో మునగాకు ఫస్ట్ అయితే బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలని, అందులో ఏమీ వాటర్ అయితే కొంచెం కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక ప్యాన్ లో మనము ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని దాంట్లోనే సాల్ట్ కూడా వేసి బాయిల్ చేసేసేయాలి బాగా వాటర్ని. వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మునగాకు వేసేసి ఇలా గెంటి వెనకాల సైడ్ నుంచి తిప్పుతూ ఉండాలి. ఈ మునగాకు మనం ప్లేట్ పెట్టేసినా కూడా, మనం గ్యాస్ పైన పెట్టేసి పక్కకు వెళ్ళిపోతే కూడా అది బాగా మాడిపోతుంది అనమాట.
సో అలా మనము చేయకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అన్న పడుతుంది. దీంట్లో కొంచెం కూడా మనం ఆయిల్ యూజ్ చేయము, ఫస్ట్ థింగ్ అది మెయిన్. అండ్ మునగాకు ఒక బెనిఫిట్స్ చూస్తే చాలా ఉన్నాయి. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇందులో మనకి ఐరన్, కాల్షియం ఉంటుంది. అండ్ ఏంటంటే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు ఇది తింటే చాలా హెల్త్కి మంచిదండి. అండ్ I కూడా చాలా మంచిది. దీని యొక్క బెనిఫిట్స్ నేను ఖచ్చితంగా ఒక వీడియోలో ఏంటంటే మునగాకు పౌడర్ చేసి మీకు అక్కడ బెనిఫిట్స్ కూడా చెప్తాను. ఇక్కడ అయితే మీకు కొన్ని చెప్పాను. విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇప్పుడు మనం ఏంటంటే ఆ గింటితో మనము దగ్గరే ఉండి మనం వేయించుతూనే ఉండాలన్నమాట. ఎక్కడికైనా వదిలేసామనుకోండి అడుగంటిపోతుంది అండ్ మాడిపోయి టేస్ట్ అయితే మొత్తానికి మారిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ అలా కుక్ అయిపోయినప్పుడు మనం వెల్లుల్లి అయితే ఒలిచి దాంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకోండి, ఫ్లేవర్ని బాగా ఇస్తుంది అనమాట. సో ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే బాగా ఇప్పుడు వాడవాలి. మీరు చూసారా వాటర్ అంతా కింద పోయింది. నేను అప్పటికి కలుపుతూనే ఉన్నా కూడా కొంచెం అడుగంటింది అనమాట. మీరు ఇంకా మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి పర్లేదు. నేనైతే కొంచెం నార్మల్గా ప్యాన్ అయితే తీసుకున్నాను, కానీ మందం ప్యాన్ అయితే తీసుకోలేదు. హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత కారం అయితే వేస్తున్నాను. మీరు ఒకవేళ కారం వద్దు అనుకుంటే మీరు ఇక్కడ ఇందులో పప్పుల పొడి వేసాము. పప్పులతో పాటు ఎండుమిర్చి కూడా వేయించుకొని ఆ రెండు కూడా మీరు గ్రైండ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా కారం వేసేసి ఓన్లీ పప్పులను మాత్రమే నేను పౌడర్ చేసి వేసుకుంటాను. ఇన్ కేస్ మీరు ఎండుమిర్చి వాడాలనుకుంటే ఎండుమిర్చి కూడా రోస్ట్ చేసుకోండి పప్పులతో పాటు. అప్పుడు గ్రైండ్ చేసుకొని ఇందులో పప్పుల పొడి కొంచెం ఎక్కువ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ అనమాట. మా అత్తమ్మ మా మామయ్య ఎప్పుడు వచ్చినా కూడా మా ఇంట్లో చెట్టు ఉంది, ఇది తీసుకొని వస్తారు మునక్కాయలు కానీ మునగాకు కానీ. వాళ్ళు వీకెండ్ వచ్చారనమాట, వాళ్ళు తీసుకొచ్చారు. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇలాంటివన్నీ తిన్నప్పుడు. ఈసారి మీకు ఖచ్చితంగా నేను మునగాకు పౌడర్ అయితే రెసిపీ చూపిస్తాను. అప్పుడు మీకు బెనిఫిట్స్ ఇంకా చాలా ఉన్నటువన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంకా పప్పు అయితే ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా నేను నేనైతే సట్టిలో వేసుకొని రుద్దుతానండి, బాగా మెత్తగా అయిపోతుందని చెప్పి. సో సట్టిలో వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని అయితే రుద్దాను. కొంచెం మెత్తగా రుద్దగానే మనం ఏంటంటే ఇక్కడ వాటర్ హాట్ వాటర్ యాడ్ చేసుకొని రుద్దుకుంటూ ఉండాలి. మన కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. మీరు ఇంకా లిక్విడ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ యొక్క కర్రీ. జస్ట్ నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది, అంతకన్నా ఎక్కువ అయితే అసలే పట్టదు. నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా చూపిస్తున్నాను, కానీ యాక్చువల్లీ నేను పప్పు ఒక గ్యాస్ పైన పెట్టేశాను, ఒక స్టవ్ పైన, ఇంకో దానిపైన అన్నం పెట్టేశాను, ఇంకో దానిపైన మునగాకు పెట్టేశాను. అన్నీ కూడా నాకు హాఫ్ అన్ అవర్లో అన్నీ అయిపోతాయి అనమాట. ఇంకా నాకు అసలు ఇవాళ ఉగ్గాని చేసుకోవాలనుకున్నాను, కానీ నాకు అస్సలు టైం లేదనమాట. మండే ఫుల్ వర్క్ అయింది. లాస్ట్ త్రీ డేస్ మనకి హాలిడేస్ కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేసాం కదా. రాగానే నాకు వర్క్ ఫుల్గా ఉన్నింది అనమాట. సో ఆ వర్క్ చేసుకొని అంతే లోపల నాకు చాలా ఆల్మోస్ట్ ఆ రోజు నిన్న టెన్ థర్టీ అయిపోయింది. బట్ నాకు ఇదైతే మిస్ చేయకూడదు కదా, సెవెన్ లోపల తినేయాలి కాబట్టి సిక్స్ ఓ క్లాకే వచ్చి నేను జస్ట్ బొరుగులు మిక్చర్ మా బాబుకి మా హస్బెండ్కి అయితే చేసిద్దాం అనుకున్నాను. సో వాళ్ళతో పాటు నేను కూడా ఇంకా అదే తినేసా డిన్నర్. నేను ఇంకేమి చేసుకున్నంత టైం లేదనమాట నాకు యూజువలీ. జస్ట్ నాకు ఒక టెన్ మినిట్స్ గ్యాప్ వచ్చింది, అందుకని చెప్పి నేను బొరుగుల్లో కొంచెం టమాటో, ఆనియన్, గరం మసాలాలు యాడ్ చేయక ముందు కొంచెం కారం, ఉప్పు వేసి మా బాబుకి అయితే ఇచ్చేసాను. అయినా కూడా మా బాబు ఆ తర్వాత నేను గరం మసాలా యాడ్ చేశాను అండ్ కొంచెం లెమన్ కూడా యాడ్ చేశాను. తనకి ఇదే ఇష్టంగా తిన్నారు. నార్మల్గా తనకి స్పైసెస్ లేకుండా పెడతాము, మరీ దీంట్లో ఓవర్గా స్పైసెస్ చేస్తాను, నాకు అలా నచ్చుతుంది.
అందుకని చెప్పి నేను కలుపుకుంటూ ఉంటే తనకి ఇదే నచ్చింది అనమాట. కొద్ది కొద్దిగా ఎత్తుకొని తినేస్తున్నారు. ఇక్కడ ఏమేమి వేసానంటే టమాటో, ఆనియన్, కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా అయితే వేసాను. అండ్ లాస్ట్లో లెమన్ కూడా యాడ్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేశాను, అంతే అనమాట. చాలా సింపుల్గా నేను దీన్ని బయట ఏదో పేరు పిలుస్తారు, నాకు సరిగ్గా గుర్తు రాలేదు, కానీ నేను ఎప్పుడు కూడా ఇది మంచిగా ఇది చేసుకొని తినేస్తాను స్నాక్స్కి. బట్ ఇవాళ స్నాక్స్ ప్లస్ డిన్నర్ రెండు కూడా దీంతోనే అయిపోయింది, ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి యూజువల్లీ. బట్ దీని తర్వాత ఒక బనానా కూడా తీసుకున్నానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది అనమాట. మా బాబు అయితే హ్యాపీగా తింటున్నారు దీన్ని. ఇలా సింపుల్గా ఎక్కువ హడావిడి లేకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్ని కూడా మీతో షేర్ చేసుకున్నాను. అన్ని రెసిపీస్ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి. వెయిట్ లాస్ వీడియోస్ ఒకటే కాకుండా పీసీఓడి అన్ని కూడా షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe.
బాగుందా?
And day seven వీడియోలో కలుద్దాం.
చూడు, బాగుంది చెప్పు.